ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం janasena party సూళ్లూరుపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి విజయశ్రీ తన పార్టీ కార్యాలయం నందు మహిళా నాయకులు కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి మహిళా దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాయకుడు ప్రవేశపెట్టిన కలలకు రెక్కలు, మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు 3 సిలిండర్స్ ఉచితము, ఈ విధంగా మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారని, ఎన్నికల్లో తెలుగుదేశం janasena party ఘన విజయంతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు.
ముందుగా ఈ సభ సమావేశం వేదికను అధిరోహించిన
ఆడ ఆలోచిస్తున్నా.
బాబు నా ఒకసారి వెనక్కి తీ ఫోన్.
నా వల్ల చేయి కింద ఆడ ఒకసారి ఈ విధంగా
తీస్తున్నా.
పైన నెల వాళ్ళు సుబ్రహ్మణ్యం సార్ కూడా
మా ఇటు చూడరా.
చెప్తే కదా, ఇలా చూసే కదా నువ్వే చెప్తే కదా.
మనం వీడియోనా తీస్తున్నదా? విలేకరులు కేకులు తినిపిస్తారు చూడండి అమ్మా.
అది కాదు నా వీడియో తీసినప్పుడే మీకు అవసరం కదా మేడం.
ఏందా చూడట్లేదని ఊరు అడగరు తమ్ముడా.
మేడం ఇటు చూడండి మేడం, సూరి
అమ్మా ఇటు తిరిగమ్మా.
మా ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి అందరూ.
అందరికీ నమస్కారం. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నారా chandrababu naidu గారు మరియు జనసేన అధ్యక్షులు pwankalyan గారు కలలకు రెక్కలు అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. దీంట్లో ప్రతి ఒక్క ఆడబిడ్డ, ఇంటర్మీడియట్ చదువుకున్న ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ పథకానికి అర్హులే. ఆడబిడ్డ ఎప్పుడు ఇంటికే పరిమితం కాకుండా ఇంటర్మీడియట్ తర్వాత కూడా పై చదువులు చదువుకోవడానికి ఈ పథకం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో ఎక్కడైనా సరే ఏ నచ్చిన కోర్సు అయినా చేసి వాళ్ళ కలలు సాకారం చేసుకోవాలని chandrababu naidu గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకమే కాకుండా అమ్మ వందనం ద్వారా ప్రతి బిడ్డకి 15,000 నెలకి ఇస్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ప్రతి మహిళకి బస్సు, ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రకటించారు. ఇలాంటి మహిళలకు ఇన్ని పథకాలు ఇచ్చిన chandrababu naidu గారికి అలాగే.